శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మొదటి నైవేద్యం ఎందులోనో మీకు తెలుసా? ఇదివరకు తిరుమలలో తొండమాన్ చక్రవర్తి స్వామివారికి రోజు బంగారు తులసి దళాలు సమర్పించేవారట. అప్పట్లో స్వామివారు భక్తులతో మాట్లాడుతూ ఉండేవారు కూడా. ఈ తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారి దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉండేవారట, స్వామి, నేను మీకు ఈరోజు బంగారు తులసి దళాలతో పూజ చేస్తున్నాను, పైగా నాకంటే పెద్ద భక్తుడు మీకెవరున్నారు స్వామి అని అన్నాడట. స్వామి తొండమానుడికి ఓ పాఠం చెప్పాలని, నాకు ప్రియమైన భక్తుడు ఈ ప్రాంతానికి దగ్గరలోని భీముడు అని ఒక కుమ్మరివాడు ఉంటాడు, వాడిని వెళ్ళి చూడు అని అన్నారట స్వామివారు. మరుసటి రోజు వెళ్దామని అనుకుని స్వామివారి పాదాల కింద ఉన్న తులసి దళాలను శుభ్రం చేస్తున్నాడట. అప్పుడు తను చేయించిన బంగారు తులసి దళాలు వాటి కింద మట్టి తులసి దళాలు కనిపించాయట. స్వామివారు చెప్పారట, ఈ మట్టి దళాలు ఆ భీముడే సమర్పించాడు నాకు అని. అప్పుడు మనసులో అనుకున్నాడు, మట్టి తులసి దళాలు స్వామికి నచ్చాయా? వీడెవరో కానీ వెంటనే వెళ్ళి కలవాలని బయలుదేరాడట చక్రవర్తి. ఆ రోజు చాలా ఎండగా ఉంది. అప్పటికే నడిచి నడిచి భీముడి ఇంటి దగ్గరలోనే స్పృహ తప్పి పడిపోయాడట. అప్పుడు ఆ భీముడే తొండమాన్ చక్రవర్తిని లేవదీసి తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. తొండమాన్ చక్రవర్తి అడిగాడట, నువ్వేం చేస్తుంటావు అని. వెంకటేశ్వర స్వామి వారికి నువ్వంటే చాలా ఇష్టం అని కూడా చక్రవర్తి భీముడితో అన్నాడు. నేనేం చేస్తాను స్వామి, కుండ చేసే ముందు స్వామి నన్ను అనుగ్రహించావు, కుండలు చేసుకునే శక్తిని ఇచ్చావు, అవి అమ్మితే 4 రూపాయలు వచ్చేట్టు చేశావు, వాటి వల్ల నా సంసారం సాగుతోంది. నీకు కృతజ్ఞతగా ఒక మట్టి తులసీదళం చేసి నీ పాదాల యందు ఉంచుతాను అని అక్కడే ఉన్న కొయ్యతో చేయబడిన శ్రీ వెంకటేశ్వర స్వామివారి మూర్తికి సమర్పించేవాడట. ఏ పని మొదలుపెట్టినా గోవిందా అని నేను చేయడం ఏంటి, నీవే నాతో చేయించుకుంటున్నావు స్వామి అని అనేవాడట. అప్పుడు తొండమాన్ చక్రవర్తి అనుకున్నాడు, ఇతనేమో అంతా స్వామివారే చేయిస్తున్నారు అని అనుకుంటున్నాడు, నేనేమో నేను చేస్తున్నాను అని సమర్పిస్తున్నాను అని అనుకుంటున్నాను. ఇదే మనమందరం చేసే పెద్ద తప్పు. భీముడు అన్నం తినే ముందు మట్టితో చిన్న మూకుడు చేసి అందులో అన్నం ముద్ద పెట్టి స్వామివారికి సమర్పించి తను తినేవాడట. స్వామివారు భీముడి భక్తికి పొంగిపోయి శ్రీదేవి భూదేవి సహితుడై దివ్య విమానంలో నుంచి దిగి భీముడి పాక ముందు ప్రత్యక్షమయ్యారట. వెంటనే స్వామివారు భీముణ్ణి కౌగిలించుకుని భీముడు తన మీద చూపించే